HK six టీవీకి స్వాగతం. Breaking news.
గద్వాల శివారు పరిధిలో మరోసారి భూ వివాదం పుట్టుకొచ్చింది. సర్వే నంబర్లు ఎనిమిది వందల తొంభై ఏడు, ఎనిమిది వందల తొంభై తొమ్మిదిలకు సంబంధించిన భూమిపై అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి అనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే ఈ భూమికి సంబంధించి హైకోర్టు ఆదేశాలు వెలువడగా రెవెన్యూ జేసీ వద్ద కూడా కేసు పెండింగ్లోనే ఉంది. అంతేకాదు, సంబంధిత భూమిపై ఓఆర్సీ నుంచి స్టే ఆర్డర్ కూడా ఉన్నప్పటికీ కొందరి అండదండలతో అక్రమంగా మసీదు నిర్మాణం కొనసాగుతోందని స్థానిక రైతులు తీవ్రస్థాయిలో ఆరోపిస్తున్నారు. ఈ భూములపై తమకు హక్కులు ఉన్నాయని అధికారులే కలెక్టర్ వద్దకు దరఖాస్తు చేసి పట్టా పాస్బుక్ మంజూరు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అక్రమ నిర్మాణాలు ఆపి నిజమైన వారికి న్యాయం చేయాలంటూ జిల్లా కలెక్టర్ను కోరుతున్నారు. ఇప్పటికే అనేక సాక్ష్యాధారాలతో కలెక్టర్ గారికి ఫిర్యాదులు సమర్పించామనే రైతులు తక్షణమే చర్యలు తీసుకొని పాస్బుక్లు మంజూరు చేసి న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. కోర్టు ఆదేశాలు, అధికారుల వద్ద కేసులు పెండింగ్లో ఉన్నప్పటికీ ఈ తరహా అక్రమ నిర్మాణాలు కొనసాగటంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా రైతులకు న్యాయం ఎప్పుడు అందుతుందనే దానిపై ఆసక్తి నెలకొంది.
తర్వాత మీ మీదకే చాలా సీరియస్ అవుతుంది సార్. మేమైతే అందరం పెడతలేరు. పడాలా.